అది కూడా ఐటెమ్ సాంగ్స్.
హ్మ్.
అండ్ భోజ్‌పురిలో ఒక ఐటెమ్ సాంగ్ చేశా.
ఓహ్!
మిగతావన్నీ తెలుగు.
భోజ్‌పురికి కూడా వెళ్ళిందా మన ప్రతిభ?
హ్మ్. <chuckles> హ్మ్.
సూపర్. కానీ రెమ్యునరేషన్స్ కంపేర్ టు తెలుగు, తమిళ్ భోజ్‌పురిలో చాలా తక్కువ అని విన్నాను.
తెలుగులో చాలా తక్కువ.
తెలుగులోనే చాలా తక్కువా?
చాలా అంటే చాలా తక్కువ.
ఓకే. అక్కడ
ఆఫర్స్ కూడా చాలా తక్కువ.
హ్మ్.
మన వాళ్ళు ఎక్కువ బాంబే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
హ్మ్.
బాంబే గర్ల్స్.
ఎందుకలాగా?
<chuckles> ఎందుకు చెప్పాలా?
<laughs> చెప్పండి పర్లేదు.
మీకు తెలుసా? తెలీదా?
తెలీదు నాకు. అందుకే అడుగుతున్నా.
తెలీదా?
హుహు.
రియల్లీ?
రియల్లీ.
బాంబే గర్ల్స్ అన్నిటికి ఓకే.
హ్మ్.
అన్నిటికి ఇట్లా థంబ్ సింబల్.
హ్మ్.
అంతే. ఇంక అంతకు మించి చెప్పలేను. <chuckles>
మరి తెలుగమ్మాయిలు?
తెలుగమ్మాయిలు.
అందుకే ఆఫర్స్ రావట్లేదా?
అందుకే నాకు
మరి ఇండస్ట్రీలో బడా ప్రొడ్యూసర్స్ అందరూ తెలుగు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదు అనే చెప్తున్నారు. నిన్న మొన్న కూడా ఒక ప్రొడ్యూసర్ అదే చెప్పారు.
ఏం చెప్పారు?
ఆహ్, అలా ఏం లేదు. చాలా సెక్యూర్డ్‌గా ఉంటది ఇండస్ట్రీ అని చెప్పి.
ఆ! ఇట్లా కెమెరా ముందు అలాగే చెప్తారు.
హ్మ్.
కెమెరా బ్యాక్ సైడ్ చెప్పరు.
కెమెరా బ్యాక్ సైడ్ ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
డెఫినిట్‌గా అంటే ఇప్పుడు బాంబే అమ్మాయిలని అడుగుతున్నారని మీరే చెప్తున్నారు.
హ్మ్.
ఓకే. తెలుగు అమ్మాయిలు ఎలాగో నో చెప్తున్నారు. అందుకే తెలుగు అమ్మాయిలని అడగడం మానేసారా?
అందరూ నో. అలా ఏం లేదు. తెలుగు వాళ్ళకి కూడా ఇప్పుడు ఆఫర్స్ ఇస్తున్నారు. టాలెంట్‌ని చూసి, కొంతమంది ఫిగర్‌ని చూసి, కొంతమంది బ్యాక్‌గ్రౌండ్‌ని చూసి.
హ్మ్.
హ్మ్.
మిమ్ మీ మిమ్మల్ని ఏం చూసి ఇచ్చారు ఇంతకీ ఆఫర్?
<chuckles> నాలో ఏం చూసి ఇచ్చారో నాకైతే తెలీదు.
హ్మ్.
బట్ అయితే నాకు ఆఫర్స్ ఇచ్చారు.
బట్ మరి మిమ్మల్ని అడగలేదా ఏమి?
హ్మ్. Some times.
Some times.
హ్మ్.
మరి ఎక్కడైనా compromise అయ్యారా?
కాంప్రమైజా? No కాంప్రమైజ్.
నో. అంటే థర్టీ మూవీస్ చేశా అన్నారు.
హ్మ్.
సో, ఎప్పుడైనా ఎక్కడైనా
ఇండస్ట్రీలో మస్ట్ అండ్ should అని ఏం లేదు. బట్ అందరూ అనుకుంటారు గానీ అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇక్కడ ఇండస్ట్రీలో ఎవరు ఫోర్స్ చేయడం ఉండదు. ఆహ్, <smacks lips> rape చేయడం అట్లాంటివన్నీ బయట చూస్తున్నాం మనం.
యెస్. యెస్. యెస్.
కదా!
హ్మ్.
ఎక్కువ బయటే చూస్తున్నాం. కానీ ఇండస్ట్రీలో చేస్తున్న ఓన్లీ సినిమాలో చూ అది కూడా యాక్టింగ్.
హ్మ్. హ్మ్.
కానీ అందరూ సినిమా మీదే పడుతున్నారేంటి?
ఎందుకంటే
సినిమాలోనే ఇవి చేస్తున్నారు. సినిమాలోనే అవి ఉన్నాయని అంటారు. నాకర్థం కాదు.
ఎందుకంటే ఇదొక ట్రాన్స్‌పరెంట్ హౌస్ కాబట్టి.
ఆ!
లోపల ఏం జరుగుతుందో బ
ఇదొక ఓపెన్ బుక్కు. కానీ సినిమా వరకే అది కెమెరా వరకే. కానీ కెమెరా బ్యాక్ సైడ్ ఎవడు అసలు ఇబ్బంది పెట్టేటోడు లేదు. అడిగేట్ అడుగుతారు కామన్ అది. ఇప్పుడు స్టూడెంట్స్ వెళ్తుంటారు. కామెంట్ చేస్తుంటారు. ఇప్పుడు అమ్మాయి నచ్చిందంటే మా I love you అని ప్రపోజల్ చేస్తారు. మ్యారేజ్ చేసుకుంటావా అని అడుగుతారు.
హ్మ్.
బట్ బయట కూడా నడుస్తున్నాయి గదా!
బట్ మీరు చెప్పండి అవంతిక. మీరు బిగినింగ్‌లో అంటే లైక్ ఇండస్ట్రీకొచ్చిన స్టార్టింగ్‌లో నైన్ ఇయర్స్ బ్యాక్ ఇండస్ట్రీకొచ్చారు.
హ్మ్. హ్మ్.
సో, నైన్ ఇయర్స్ బ్యాక్ ఇండస్ట్రీకొచ్చినప్పుడు డెఫినిట్‌గా ఆహ్, గట్టిగా ఏవో ఒకటి ఫేస్ చేసే ఉంటారుగా దెబ్బలు.
అంటే స్టార్టింగ్‌లో కొంచెం నాకు ఈ రొమాన్స్ సీన్స్ ఆహ్, ఉన్నాయి కదా!
హ్మ్. హ్మ్.
అవి చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది.
ఓకే.
హ్మ్. కానీ చేయకపో ఇష్టం లేకపోయినా చేయాల్సొచ్చింది.
బ్యాక్‌గ్రౌండ్ ఓకే.
ఆఫర్ కోసం, ఆఫర్స్ కోసం.
హ్మ్.
బట్ అదొక పిచ్చి. ఇండస్ట్రీలో స్టా మనం అడుగు పెట్టామంటే ఇంకా <chuckles> ఏదైనా చేయాలి. ఎక్కడికైనా వెళ్ళాలి. ఒక రేంజ్ రావాలి. అది కావాలి, ఇది కావాలి.
'నేనింతే' మూవీలో హీరోయిన్ చెప్తది. <chuckles> డ్రెస్ వేసుకోమంటే ఫస్ట్ వేసుకోనంటది.
ఏమి?
తర్వాత డ్రెస్ వేసుకోకపోతే క్యారెక్టర్ లేదు అంటే వేసుకొనొస్తది.
ఆ!
ఎందుకు వే యాహ్!
చూసారా?
ఎందుకు వేసుకున్నావు అంటే కడుపు కాలి గతి లేక అని చెప్తది.
<laughs>
సో, మేబీ ఇండస్ట్రీలో కూడా చాలా మంది మిడిల్ క్లాస్ అమ్మాయిలు, లోయర్ మిడిల్ క్లాస్ అమ్మాయిలు అలా వచ్చేసేసి అలా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారా? అంటే క్యారెక్టర్స్ చేసుకోవడానికి వాళ్ళకి ఇష్టం లేని సీన్స్ గురించి నేను అడుగుతున్నాను.
హ్మ్. ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాలి.
హ్మ్.
అవ్వాలి కూడా.
అవ్వ
అయితేనే ఛాన్సులొస్తాయి. కొంచెం ముందుకెళ్ళే ఇది ఉంటుంది.
ఓకే.
హ్మ్.
కానీ అవంతిక మీరు ఇది చెప్పండి. అంటే చాలా మంది అమ్మాయిలకి తెలియాల్సింది ఏంటి అంటే ఆహ్, కమిట్మెంట్ ఇస్తేనే ఛాన్సెస్ వస్తాయని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు.
లేదు. లేదు. అది కరెక్ట్ కాదు.
ఆహ్, ఒకవేళ కమిట్మెంట్ వాళ్ళు అడిగినప్పుడు నో చెప్తే ఆ మూవీలో అదే ప్లేస్‌లో వేరే ఆర్టిస్ట్‌ని తీసుకుంటారు అని చెప్పేసి చాలా మంది కంప్లెయింట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే మన దగ్గరకొచ్చిన ఆర్టిస్ట్‌లు కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. నాకప్పుడు అలా అడిగారండి.
హ్మ్.
నేను నో చెప్పాను. నా క్యారెక్టర్ లేదు అని చెప్పేసి అంటారు. అది ఎంతవరకు నిజం?
హ్మ్. ప్రొఫెషనల్స్ అయితే అలా చెయ్యరు.
హ్మ్.
ఆ టైమ్ పాస్ చేసుకునేటోడు, లేకుంటే ఫేక్ ఏదో అమ్మాయిల కోసమే మూవీస్ చేయాలనుకునేటోళ్ళు, అలాంటోళ్ళు ఉన్నారు.
హ్మ్.
స్టార్ట్ స్టార్టింగ్, స్టార్టింగ్ అలాంటి వాళ్ళే ఎదురవుతారు.
హ్మ్.
ఈ కొన్ అంటే స్టార్టింగ్ వచ్చిన అమ్మాయిలకి తెలీదు కదా! పాపం నమ్మేస్తారు ఆఫర్స్ కోసం. ఏదైనా ఓకే అంటారు. ఏదైనా చేస్తారు. అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కానీ ఫైనల్లీ రీచ్ మంచి వాళ్ళ దగ్గర రీచ్ అయ్యేటప్పటికి అన్నీ అయిపోయుంటాయి.
హ్మ్.
అట్లా ఇండస్ట్రీలో చీటింగ్ జరుగుతుంది.
అంటే ఎక్స్‌ప్లాయిట్ చేస్తారు అమ్మాయిల్ని.
అంటే ప్రొఫెషనల్స్ అలా చెయ్యరు.
హ్మ్.
అడగరు.
హ్మ్.
టైమ్ పాస్‌కి కానీ అమ్మాయిల కోసమే కొంతమంది మూవీస్ చేసేటోళ్ళున్నారు.
హ్మ్.
అది మధ్యలో ఆగిపోవడం.
అమ్మాయిల కోసమే మూవీస్ చేస్తారు.
అమ్మాయిల కోసం.
యె అంటే ఎలాగా అమ్మాయిల కోసమే మూవీస్ చేయడం అంటే?
అమ్మాయిని టార్గెట్ చేసుకొని. అంటే వాళ్ళని యూజ్ చేసుకోవాలి.
హ్మ్.
ఏదో మూవీ చేస్తున్నా ఆడిషన్స్‌కి రండి అని చెప్పి కమిట్మెంట్ తీసుకోవడం.
మూవీ ఏమి స్టార్ట్ హ్మ్.
వాళ్ళు ప్రొఫెషనల్ కాదు. జస్ట్ టైమ్ పాస్ చేసుకునేటోళ్ళు.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళ నుంచి అమ్మాయిలు సేఫ్ అవ్వాలి.
హ్మ్. బేసిక్‌గా ఏంటి అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే ఏదైనా ఒక మూవీ ఆడిషన్ జరుగుతుంది అంటే అప్పుడప్పుడే హైదరాబాద్‌కొచ్చిన అమ్మాయిలు ఫోటోస్ ఫోటోస్ పట్టుకొని ఇంతకుముందు వెళ్ళిపోయేవాళ్ళు. అలా ఆల్బమ్స్ తీసుకొని.
హ్మ్. అదే.
కాకపోతే ఏంటంటే మీరన్న పాయింట్ నాకు ఒక హీరోయిన్ చెప్పారు రీసెంట్ టైమ్స్‌లో. నేను వెళ్ళాను.
చెప్పారా? ఆ!
అక్కడ ఆఫీస్ ఉంది. కానీ మూవీకి సంబంధించిన ఎటువంటి వర్క్ జరగట్లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళు మూవీ స్టార్ట్ అవ్వబోతుంది ఒక వన్ మంత్‌లో. దానికోసం ఆడిషన్స్ తీసుకుంటున్నాము అది ఇది అని చెప్పేసి చెప్పారు అని చెప్పి చెప్పారు.
అదే చెప్తున్నాను కదా! ప్రొఫెషనల్స్ అయితే అలా ఎవ్వరు చెయ్యరు.
హ్మ్.
ప్రొఫెషనల్స్ కాంప్రమైజ్ అడగరు.
హ్మ్.
టాలెంట్ చూస్తారు. ఆ క్యారెక్టర్‌కి సెట్ అయితే తీసుకుంటారు.
హ్మ్.
ఎన్ని డేస్ అమ్మా? ఇదమ్మా అనేసి అంటారు. అంతే అయిపోతుంది.
హ్మ్.
ఓకే. అండ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మీకు అసలు ఎవరైనా గాడ్ ఫాదర్స్, బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా?
నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు.
హ్మ్. మొత్తం అవంతిక ఇక్కడి వరకు రావడానికి అవంతికానే కారణమా?
నాకు నేనే.
మీకు మీరే.
నాకు నేనే హార్డ్ వర్క్ చేసుకున్నాను. నాకు నేనే టీచింగ్ చేసుకున్నాను.
హ్మ్.
యాక్టింగ్ స్కూల్ కూడా నేను పోలేదు.
హ్మ్.
మూవీస్ చూసే నేను యాక్టింగ్ నేర్చుకున్నాను.
హ్మ్.
మూవీస్ చూసే నేను డాన్స్ నేర్చుకున్నాను.
ఓకే.
హ్మ్.
అంతా మూవీస్ చూసే నేర్చుకున్నారు తప్పించి మీకై మీరు ఎక్కడికి వెళ్ళడం కానీ
నేను నేను క్లాసెస్కి వెళ్ళలేదు, ఎవరి దగ్గర ట్రైనింగ్ అవ్వలేదు, ఎక్కడా తీసుకోలేదు.
హ్మ్. <chuckles> ఓకే. బట్ అవంతిక, ఈ మూవీస్ అంతా చూసినప్పుడు బేసిక్ గా ఎప్పుడైనా మీరు డైరెక్టర్స్ అడగడం జరిగిందా? ఓన్లీ ఐటమ్ సాంగ్స్ ఇస్తున్నారు, సో ఐటమ్ సాంగ్స్ కాకుండా నాకు మంచి క్యారెక్టర్స్, సిస్టర్ క్యారెక్టర్, సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్ ఇలాంటివి కావాలి అని చెప్పేసి ఎప్పుడైనా మీరు అడగడం జరిగిందా?
హ్మ్. హ్మ్. అడిగాను.
ఏ ఎలా ట్రీట్ చేస్తారు డైరెక్టర్స్ అలా అడిగినప్పుడు?
డైరెక్టర్స్ వాళ్ళు ఒక క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి ఈ పర్సన్ కావాలని మైండ్లో ఫిక్స్ చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఫొటోస్ పంపిస్తాను, కానీ లైవ్లో చూడాలి మేడం అంటారు.
హ్మ్.
ఆడి ఆఫీస్కి వెళ్తాను, లైవ్లో చూసిన తర్వాత వాళ్ళు ఈ క్యా- వాళ్ళ క్యారెక్టర్కి అనుకున్న క్యారెక్టర్కి సెట్ అయితే ఇస్తారు, సెట్ అవ్వకపోతే లేదంటారు.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో మీరు ఇన్స్టాకి వచ్చి ఎంత కాలం అవుతుంది?
ఇన్స్టా రీసెంట్ గానే స్టార్ట్ చేశారు.
రీసెంట్ గానే స్టార్ట్ అయితేనే ఇంతమంది ఫాలోవర్సా?
ఏమో, God gift.
God gift.
హ్మ్.
God gift ఏముందిలేండి అందులో, మీరిచ్చే మీరు చూపించే గిఫ్ట్స్ కోసం వచ్చే అబ్బాయిలు కూడా చాలా మంది ఉన్నారు.
వేసేసారు.
కదా?
గట్టిగా. హ్మ్.
గట్టిగా వేసేదేముంది. Is this true or not?
Yeah, true.
True.
Hmm.
ఏంటి, ఆ, చూడ్డానికి వాళ్ళకి ఏం కావాలి అది మీరు చాలా ఈజీగా చూపించేసేస్తున్నారు. కాకపోతే ఏంటంటే దీనివల్ల ఆ, మీ రెప్యుటేషన్ ఏమైనా డ్యామేజ్ అవుతుంది అన్న భయం లేదా మీకు?
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో, ఇప్పుడున్న దీంట్లో అసలు ఎవ్వరు పట్టించుకుంటున్నారు?
ఎందుకంటే ఒక top heroine expose
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.